సరే, మీరే పెట్టండి.
రమ్య, ఇంత ఈజీగా ఛాన్స్ దొరుకుతుంది అనుకోలేదు. రా రమ్య, నిన్ను చూస్తుంటే నేనే ఆగలేకపోతున్నాను. మీ ఆయన రోజు పక్కలోనే ఉంటాడు, ఎలా ఆపుకుంటున్నాడో ఏమో.
ఆయన వచ్చినట్టున్నారండి.
తలుపు.
ఏవండి, ఆగండి. ఏవండోయ్, మిమ్మల్నే.
చెప్పు రమ్య.
ఎక్కడికండి అంత తొందరగా? టిఫిన్ చేశాను కదా, తినేసి వెళ్ళండి.
లేదు రమ్య, తొందరగా వెళ్ళాలి. ఆటోకి డబ్బు కట్టాలి కదా, తొందరగా వెళ్ళి ట్రిప్ చేస్తే వాడి డబ్బులు వాడు కట్టేయచ్చు.
అవునులే, వెళ్ళండి, కానీ తినేసి వెళ్ళండి.
అలా కాదు రమ్య, ఇప్పుడు లేట్ చేస్తే మళ్ళీ ఫైనాన్స్ వాడు వస్తాడు. ఇక్కడ నన్ను వాడు చూస్తే గొడవ పెట్టుకుంటాడు. చుట్టుపక్కల చూసే వాళ్ళకి మంచిగా ఉండదు. నేను వెళ్తాను.
సరే అండి, తొందరగా వచ్చేయండి.
అలాగే రమ్య, నేను వెళ్ళొస్తాను, నువ్వు జాగ్రత్త.
అలాగే అండి, జాగ్రత్త.
సూరిబాబు, సూరిబాబు, ఒకసారి బయటికి రా. లోపల ఎవరు లేరా?
ఎవరండి, ఏం కావాలి? ఓ మీరా, అక్కడే నిల్చున్నారా? లోపలికి రండి.
సూరిబాబు ఎక్కడా?
మా వారు లేరండి, ఉదయాన్నే ట్రిప్కి వెళ్ళిపోయారు.
ఓహో, ఉదయాన్నే బయటికి వెళ్ళి బాగా సంపాదించుకొని ఇంట్లో కూర్చొని దొబ్బి తినండి. మేం మీకు ఫైనాన్స్ ఇచ్చి బీపీలు షుగర్లు తెచ్చుకోవాలా?
అదేంటండి అలా అంటారు? మీకోసమే కదా బయటికెళ్ళింది. ఆయన రాగానే డబ్బులు తీసుకొస్తారు, మీకు ఇచ్చేస్తారు, మీరు వెళ్ళండి.
అదంతా నాకు తెలియదు. ఆయన ఎప్పుడొస్తే అప్పటిదాకా ఈ హాల్లోనే కూర్చొని ఉంటా.
అలా కాదండి, ఒక్క రోజులోనే మీకు ఇవ్వాల్సిన డబ్బులన్నీ వచ్చేస్తాయా? మీరే చెప్పండి.
అదంతా నాకు తెలియదు. నాకు ఇవ్వాల్సిన డబ్బులు నాకు కావాలి. మీరేం చేస్తారో చేయండి.
అలా అంటారేంటండి? ఒక్కసారి నా మొహం చూసి ఆలోచించండి.
వాయిదాలు వేయకండి అండి. నీ మొగుడు వచ్చిన దాకా ఉండి తేల్చుకొనే వెళ్తాను. నా డబ్బులు నాకు ఇవ్వండి, లేదంటే సాయంత్రం ఆయన రాగానే ఆటో తీసుకుని వెళ్ళిపోతాను.
అలా కాదండి, ఒక్క రోజులోనే తీసుకురమ్మంటే ఎలా తీసుకొస్తారు? కొంచెం గడువివ్వండి.
గడువు ఇవ్వటానికి నేను హరిదాసుని కాదు, ఫైనాన్సర్ని. నా డబ్బులు నాకు ఇచ్చేయండి.
లేదండి, నన్ను చూసైనా ఒకసారి ఆలోచించండి.
నేను ఎవరి ముఖం చూసినా నాకు ఆలోచన రాదు. నా డబ్బులు నాకు ఇప్పుడే కావాలి. నీకోసమైతే ఒక ఐడియా ఉంది, చెప్తాను.
ఏంటండి?
నిజం చెప్పాలంటే నేను నీ ముఖం చూసి ఇచ్చాను, నువ్వు నచ్చి ఇచ్చాను. నువ్వు నాతో ఉంటానంటే కొంచెం గడువు పెంచుతాను, లేదంటే సాయంత్రం ఆ కుర్రోళ్ళని తీసుకొచ్చి ఆటో తీసుకెళ్ళిపోతా.
అయినా మీరు సాయం చేసి నా మానం అడగడం తప్పు కదండి.
చీ, నా బతుకు తగలయ్యా. డబ్బులిచ్చి వడ్డీ కట్టమన్నా తిడతారు. సర్లే అని వాయిదా పెంచడానికి ఏదో చిన్న ఐడియా ఇచ్చినా ఇలా అంటారు. ఇవన్నీ నాకెందుకులేండి. సాయంత్రం మా వాళ్ళు వస్తారు, ఆటో పట్టుకెళ్తారు. ఓ పని చేయి నువ్వు. ఇప్పుడు నాకు చెప్పిన మాటలన్నీ సాయంత్రం నీ మొగుడు వస్తారు కదా, ఖాళీగా ఉంటారు కదా, ఆయనకు చెప్పు. నేను వెళ్తున్నాను.
ఇన్ని మాటలు ఎందుకులేండి, మీరు చెప్పినట్టే చేస్తాను. కొంచెం గడువు పెంచండి నా కోసం.
సర్లే, నీకోసం అంటున్నావు కదా, ఒప్పుకుంటున్నాను.
చాలా thanks అండి.
సర్లే రమ్య, నువ్వు ఇంకా నన్ను ఇక్కడ నిలబెట్టే మాట్లాడతావా?
అయ్యో, లోపలికి రండి.
<laughs> రమ్య, ఇంత ఈజీగా ఛాన్స్ దొరుకుతుంది అనుకోలేదు. రా రమ్య. చానాళ్ళకు మంచి సుఖం ఇచ్చావు రమ్య. సర్లే కానీ నా నంబర్ నీ దగ్గర ఉంది కదా, మీ ఆయన బయటికి వెళ్ళగానే నాకు ఫోన్ చేయి, నేను వచ్చేస్తా.
రమ్య, ఏం చేస్తున్నావు?
వస్తున్నానండి.
అబ్బా, తినడానికి ఏమైనా ఉందా? ఆకలేస్తుంది.
ఆ తెస్తున్నాను, కూర్చోండి.
నువ్వు తిన్నావా?
నేను తింటానండి, ముందు మీరు తినండి. మీరు వెళ్ళాక ఫైనాన్షియర్ అతను వచ్చాడండి.
అవునా?
చాలా గొడవ చేశాడు.
మరేమన్నావు నువ్వు?
ఆ ఏమంటాను, గడువు పెంచమని చెప్పాను.
ఒప్పుకున్నాడా?
హా, ఒప్పుకున్నాడు. కానీ ఒక విషయమండి,
ఏంటి?
మీకు చెప్పేంత దాన్ని కాదు, కానీ మీరు ఎంత తొందరగా డబ్బులు తీసుకొస్తే మనం అంత తొందరగా కట్టేయొచ్చండి.
సరే రమ్య, అలాగే చేద్దాం.
<laughs> సరే, మీరు తినండి.
సరే, మీరు తింటూ ఉండండి, నేను కాఫీ తీసుకొస్తాను.
రమ్య, నేను వెళ్తున్నాను, తలుపేసుకో.
ఏంటండి, ఈరోజు కూడా టిఫిన్ చేయకుండా వెళ్తారా?
బయట కస్టమర్ వెయిట్ చేస్తున్నాడు, నేను వెళ్తాను.
అలాగే అండి, జాగ్రత్త.
వెళ్ళిపోతున్నాడు, రూట్ క్లియర్. ఇప్పుడు నా రమ్యకు ఫోన్ చేసి ఒక పట్టు పడదాం.
నిన్నేనా నేను చూస్తోంది, నిన్నేనా, నువ్వేనా నువ్వులా ఉన్న ఎవరోనా. హలో
రమ్య డార్లింగ్, ఏం చేస్తున్నావు?
ఏముంది, మీకోసమే అందంగా రెడీ అవుతున్నా.
<laughs> అట్లానా, మీ ఆయన వెళ్ళిపోయినట్టున్నాడు.
సరే, ఆయన వెళ్ళిపోయారు, మీరు త్వరగా వచ్చేయండి.
అయితే ఇప్పుడే వచ్చేస్తున్నాను.
అలాగే వస్తూ వస్తూ మల్లెపూలు కూడా తీసుకురండి.
సరే తప్పకుండా.
సరే, మర్చిపోకండి.
నువ్వు చెప్పాలే గాని ఎలా మర్చిపోతాను రమ్య. రమ్య డార్లింగ్, రమ్య డార్లింగ్,
వచ్చేసారా?
నేను చూస్తే ముచ్చటేస్తుంది. <laughs> ఏంటి రమ్య ఆలోచిస్తున్నావు?
ఎందుకంత గట్టిగా అరుస్తున్నారు? పక్కింటి వాళ్ళు వింటే ఏమన్నా అనుకోరా? మీరు లోపలికి రండి ముందు.
ఒక్క నిమిషం, నీకోసం పూలు ఉండు పెడతాను.
సరే, మీరే పెట్టండి. బాగున్నానా?
<laughs> చూపులతో గుచ్చి గుచ్చి చంపకే రమ్య, గుండెల్ని గుల్ల చేసి జారకే రమ్య, నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయానే. బా, ఈ శారీలు చాలా అందంగా ఉన్నావు.
సరే కానీ మీరొచ్చేటప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ఎవరు చూడలేదా?
అబ్బా, ఎవరు చూడలేదే, అందుకేగా లోపల తలుపులేసుకొని కూర్చున్నాం.
బా అబ్బా వదలండి. అయినా ఏంటి ఈ మోటు సరసం?
బా, నేను వదలనంటే వదలను, అస్సలు వదలను.
బా వచ్చింది ఇప్పుడే కదా, కాసేపు ఆగలేరా?
ఇప్పుడు నీ అందాన్ని చూస్తుంటే ఆగబుద్ధి అవుతుందే, కొరకబుద్ధి అవుతుంది.
అబ్బో సర్లే, అన్నీ గొప్పలే.
నేను చూస్తుంటే నేనే ఆగలేకపోతున్నాను. మీ ఆయన రోజు పక్కలోనే ఉంటాడు, ఎలా ఆపుకుంటున్నాడో ఏమో.
సరే, ఆయన గురించి మీకెందుకులే కానీ వచ్చిన పని చూసుకొని మీరు వెళ్ళిపోండి.
నువ్వు గడుసుదానివే,
అబ్బా నొప్పెడుతుందండి.
నీ నొప్పిని నేను తగ్గిస్తాను కదా.
మీ మాటలకేం కానీ నేను తప్పు చేస్తున్నాను కదా.
భయపడకు రమ్య, నువ్వేం తప్పు చేయట్లేదు, కరెక్టే చేస్తున్నావు. మీ ఆయన చేసిన తప్పుని సరిదిద్దుతున్నావు. ఆయనకు కొంచెం గడువు ఇస్తున్నాను, నేను నీ దగ్గర నుంచి కొంచెం సుఖం పొందుతున్నాను. సర్లే, నిన్ను ఇలా బాధ పెట్టడం కంటే నా పని నేను చూసుకొని పోవటం బెటరు. కమాన్ రమ్య.
రమ్య, నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, వెళ్ళి టీ పట్టరా.
తెస్తున్నానండి. ఇదిగోండి తీసుకోండి. అయ్యో తలనొప్పి అన్నారు కదా, ఇంట్లో టాబ్లెట్స్ కూడా లేవండి.
పర్లేదు, నేను బయటికి వెళ్ళి వేసుకుంటాను. సరే, నేను వెళ్తాను, నువ్వు తలుపేసుకో.
సరే అలాగే అండి, జాగ్రత్త. ఈ కష్టాలు ఎప్పుడు తీరుతాయో ఏంటో, ఇక ఆ భగవంతుడికే తెలియాలి. హలో,
రమ్య, మీ ఆయన వెళ్ళిపోయినట్టున్నాడు, మరి రమ్మంటావా?
ఈరోజు వద్దండి, మా ఆయనకి ఈరోజు తలనొప్పిగా ఉంది, మధ్యలో వస్తారేమోనని.
వాడి మొఖం, వాడెక్కడో తాగి పడిపోయి ఉంటాడు, వాడు రావడు చావడు.
అది కాదండి.
ఏం కాదు, ఉండు నేను వస్తున్నాను.
సరే మీ ఇష్టం.
రమ్య డార్లింగ్.
అబ్బా వదలండి, ఫస్ట్ ముందు మీరు కూర్చోండి, తొందరగా కానిచ్చేసి వెళ్ళిపోండి. ఆయన వస్తారేమో, మీరు తొందరగా పని చూసుకొని వెళ్ళిపోండి.
వాడి బొంద, వాడెక్కడొస్తాడు, ఆ వైన్ షాప్ దగ్గర పడిపోయి ఉంటాడు. నువ్వు ముందు కూర్చో రమ్య.
ఏంటి ఈరోజు నువ్వు నేనంటే ఇష్టం లేనట్టు ప్రవర్తిస్తున్నావు?
అట్లా కాదండి, ఆయన వస్తారేమోనని.
వాడికి అంత సీన్ లేదు రమ్య, వాడి గురించి ఎక్కువ ఆలోచించి నా మూడు పాడు చేయకు.
సరే కానీ ఈ ఒక్కరోజు కొంచెం తొందరగా కానియండి, నాకెందుకో భయమేస్తుంది. ఈ ఒక్కసారికి నా మాట వినండి.
సరే కానీ
రమ్య, రమ్య,
ఆయన వచ్చినట్టున్నారండి.
తలుపుది.
నేను మీకు ముందే చెప్పాను. ముందు మీరు ఇక్కడి నుంచి లెగండి, ఇక్కడ దాక్కోండి.
సరే ఇప్పుడు ఎలా? ఉండు, ఇక్కడ దాక్కుంటా.
నేను చెప్పేంత వరకు మీరు కదలకండి, సరేనా? వస్తున్నానండి. ఏం చెప్పాలి, ఏం చెప్పాలి?
ఏంటి ఏం చేస్తున్నావు?
తలనొప్పి అన్నారు కదండి, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను, మీరు హాల్లో కూర్చోండి.
ఇప్పుడేం వద్దులే, నేను పనుకుంటాను.
అదేంటండి అప్పుడే వచ్చేసారు? తలనొప్పి తగ్గిందా?
ఈరోజు మూడు బాగలేదు, అందుకే త్వరగా వచ్చేసాను.
సరే రండి, ఇద్దరం కలిసి కాఫీ తాగుదాం, మీరు హాల్లో కూర్చోండి.
ఎందుకు మాటి మాటికి బయటికి బయటికి అంటున్నావు? చిరా దొబ్బియద్దు, నువ్వు ముందు బయటికి వెళ్ళు.
అయ్యో దేవుడా, దొరికిపోతానా?
అబ్బా తలనొప్పి ఒకటి.
ఇక్కడి నుంచి కదిలేలా లేడు. ఎవరున్నారండి? ఎవరూ లేరు.
ఏయ్ ఎవరు ఎవరక్కడా? ఎవడా నువ్వు? ఎవడాడే వచ్చినోడు? ఫైనాన్సరే కదా,
అవునండి,
ఎందుకు వచ్చాడే?
అదే అండి, డబ్బులు ఇవ్వాలి కదా.
దానికి 2 నెలలు టైం ఇచ్చామని చెప్పావుగా,
ఇచ్చాడు.
మరి వాడు ఇప్పుడు ఎందుకు వచ్చాడు?
అంటే అది
అంటే అంటే కాదు, చెప్పు వాడు ఎందుకు వచ్చాడో.
అంటే అదేనండి, అదేనండి మీకు చెప్పాను కదా, ఇంత టైం ఇవ్వడానికి కారణం నేను ఇలా చేయడం వల్లేనండి.
అర్థం కాలేదు, సరిగ్గా చెప్పిచావు.
ఏం జరిగిందంటే, ఆ రోజు ఇంటికొచ్చాడు కదా, డబ్బులు ఇవ్వకపోతే ఇంటి నుంచి కదలనన్నాడు.
అంటే
సాయంత్రం వచ్చి ఆటో పట్టుకెళ్తా అన్నాడు. నేను ఇవేం చేయకుండా ఉండాలంటే నన్ను తనతో పడుకోమన్నాడు.
అలాగని వాడితో పడుకుంటావా?
నా మానం కన్నా మీ పరువే గొప్పదనుకున్నాను, అందుకే ఇలా చేయడానికి ఒప్పుకున్నాను.
అయినా నువ్వు చేసింది చాలా తప్పు.
నేను చేసింది తప్పంటున్నారు కదా, మరి మీరు తీసుకున్న డబ్బు సరైన టైంలో కట్టొచ్చు కదండి. మరి మీరు చేసింది ఏంటండి? మీరు చేసిన తప్పు కాదా అండి?
నేను చేసింది తప్పేనండి. కానీ ఎవరి కోసం చేశాను? మీకోసం, మీ పరువు కోసం.
జరిగిందేదో జరిగిపోయింది, ఊరుకో. సరే ఒక పని చేద్దాం, వాడికి మనకి సంబంధం లేదు.
నన్ను క్షమించండి.
వాడి ఆటో వాడికి ఇచ్చేసి ఈ ఊరికి వాడికి దూరంగా వెళ్ళిపోదాం, సరేనా?